టోటల్ తొమ్మిది రాజ్యాంగ సవరణలు sir, code wise very very important. Latest రాజ్యాంగ సవరణలు కంపల్సరీ ఒకటి రెండు బిట్లు రావడానికి అవకాశం ఉంది ప్రతి ఎగ్జామ్లో కూడా. తొంభై ఆరో రాజ్యాంగ సవరణ. తొంభై ఆరో రాజ్యాంగ సవరణ చూసుకుంటే ఒరియాను ఒడియాగా. తొంభై ఆరో రాజ్యాంగ సవరణ ఒడియా ఒరియాను ఒడియాగా రెండు వేల పదకొండు సంవత్సరంలో చేశారు. నెక్స్ట్ తొంభై ఏడో రాజ్యాంగ సవరణ. తొంభై ఏడో రాజ్యాంగ సవరణ అనేది సహకార సంఘాలకు రాజ్యాంగ ప్రతిపత్తి అంటే రెండు వేల పన్నెండులో. తొంభై ఏడో రాజ్యాంగ సవరణ అనేది సహకార సంఘాలకు రాజ్యాంగ ప్రతిపత్తి రెండు వేల పన్నెండులో చేశారు. నెక్స్ట్ తొంభై ఎనిమిదో రాజ్యాంగ సవరణ. తొంభై ఎనిమిదో రాజ్యాంగ సవరణ చూసుకుంటే రెండు వేల పన్నెండులో చేశారు. హైదరాబాద్, కర్ణాటక ప్రాంతాలకు ప్రత్యేక వసతి కల్పించడం. తొంభై ఎనిమిదో రాజ్యాంగ సవరణ హైదరాబాద్, కర్ణాటక ప్రాంతాలకు ప్రత్యేక వసతి కల్పించడం రెండు వేల పన్నెండులో చేశారు. నెక్స్ట్ తొంభై తొమ్మిదో రాజ్యాంగ సవరణ. తొంభై తొమ్మిదో రాజ్యాంగ సవరణ చూసుకుంటే జాతీయ జ్యుడిషియల్ కమిషన్ ఏర్పాటు గురించి, జాతీయ జ్యుడిషియల్ కమిషన్ ఏర్పాటు గురించి రెండు వేల పద్నాలుగులో చేశారు. నెక్స్ట్ వంద రాజ్యాంగ సవరణ. వంద రాజ్యాంగ సవరణ అనేది భారత్ బంగ్లాదేశ్ ప్రాంతాల మార్పు గురించి రెండు వేల పదిహేనులో చేశారు. వంద రాజ్యాంగ సవరణ అనేది రెండు వేల పదిహేనులో చేశారు భారత్ బంగ్లాదేశ్ ప్రాంతాల గురించి. నూట ఒకటో రాజ్యాంగ సవరణ. నూట ఒకటో రాజ్యాంగ సవరణ జిఎస్టీ గురించి. నూట ఒకటో రాజ్యాంగ సవరణ జిఎస్టీ గురించి రెండు వేల పదహారులో చేశారు. నూట రెండో రాజ్యాంగ సవరణ. నూట రెండో రాజ్యాంగ సవరణ అనేది ఓబీసీకు రాజ్యాంగ భద్రత రెండు వేల పద్దెనిమిదిలో చేశారు. నూట రెండో రాజ్యాంగ సవరణ ఓబీసీకు రాజ్యాంగ భద్రత రెండు వేల పద్దెనిమిదిలో చేశారు. నూట మూడో రాజ్యాంగ సవరణ. నూట మూడో రాజ్యాంగ సవరణ అనేది ఎకనామికల్లీ బ్యాక్వర్డ్ అంటే పది శాతం రిజర్వేషన్ కల్పించడం వీళ్ళకి రెండు వేల పంతొమ్మిదిలో చేశారు. నూట మూడో రాజ్యాంగ సవరణ అనేది ఎకనామికల్లీ బ్యాక్వర్డ్ గురించి పది పది శాతం రిజర్వేషన్ గురించి రెండు వేల పంతొమ్మిదిలో చేశారు. నూట ఐదో రాజ్యాంగ సవరణ. నూట ఐదో రాజ్యాంగ సవరణ అనేది స్టేట్ బీసీ కమిషన్ గుర్తింపుకు రాష్ట్రాలకు అధికారం. State backward state backward commission గుర్తింపుకు రాష్ట్రాలకు అధికారం రెండు వేల ఇరవై ఒకటిలో చేశారు నూట ఐదు రాజ్యాంగ సవరణ. ఇటు కోడ్ ప్రకారం చూసుకుంటే O C H J B G O E S B, very very important sir. ఈ కోడ్ పదిసార్లు రాసి అయినా కంఠస్థ పెట్టాలి కంపల్సరీ. ఓసిహెచ్ జేబిజిఓఈఎస్బి. ఓ అంటే ఒరియా, సి అంటే సహకార సంఘాలు అంటే కోఆపరేటివ్ సొసైటీస్, సి అంటే, హెచ్ అంటే హైదరాబాద్, హెచ్ అంటే హైదరాబాద్, జే అంటే జ్యుడిషియల్, జే అంటే జ్యుడిషియల్, బి అంటే భారత్ బంగ్లాదేశ్, బి అంటే భారత్ బంగ్లాదేశ్, జి అంటే జిఎస్టి, జి అంటే జిఎస్టి, ఓ అంటే ఓబీసీ, ఓ అంటే ఓబీసీకు రాజ్యాంగ భద్రత, ఈ అంటే ఎకనామికల్లీ బ్యాక్వర్డ్ గురించి, ఈ అంటే ఎకనామికల్లీ బ్యాక్వర్డ్ గురించి, ఎస్బి అంటే స్టేట్ బ్యాక్వర్డ్ గురించి. వెరీ వెరీ ఇంపార్టెంట్ ఈ కోడ్ ఓసిహెచ్ జేబిజిఓఈఎస్బి.
నెక్స్ట్ లేటెస్ట్ రాజ్యాంగ సవరణలు రెండు ఉండిపోయినాయి సార్ అవి. నూట నాలుగు ఒకటి, నూట ఆరు ఒకటి ఇప్పటి వరకు. నూట నాలుగో రాజ్యాంగ సవరణ రెండు వేల ఇరవైలో చేశారు. బిల్లు అయితే నూట ఇరవై ఆరో రాజ్యాంగ సవరణ. నూట నాలుగు రాజ్యాంగ సవరణ అనేది చట్టం ఇది. నూట ఇరవై ఇరవై ఆరో రాజ్యాంగ సవరణ అనేది బిల్లు రెండు వేల ఇరవైలో చేశారు. ఎస్సీ ఎస్టీలకు లోక్సభలో మరియు రాష్ట్ర విధానసభలలో కల్పించబడే రిజర్వేషన్ల గురించి వెరీ వెరీ ఇంపార్టెంట్. ప్రతి పది సంవత్సరాలకు పొడిగించుకుపోయారు. రెండు వేల ఇరవైలో నూట నాలుగు రాజ్యాంగ సవరణ చట్టం బిల్లు అయితే నూట ఇరవై ఆరు రాజ్యాంగ సవరణ బిల్లు ఎస్సీ ఎస్టీలకు లోక్సభలో మరియు రాష్ట్ర విధానసభలలో కల్పించబడే రిజర్వేషన్ల గురించి. నెక్స్ట్ నూట ఆరో రాజ్యాంగ సవరణ చట్టం బిల్లు అయితే నూట ఇరవై ఎనిమిది. నూట ఆరో రాజ్యాంగ సవరణ చట్టం బిల్లు అయితే నూట ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై మూడులో చేశారు. రెండు వేల ఇరవై నుంచి రెండు వేల ముప్పై జనవరి ఇరవై ఐదు వరకు భారతదేశంలో చట్టసభల్లో మహిళలకు మహిళలకు ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు కల్పించడం. భారతదేశంలో రెండు వేల ఇరవై నుంచి రెండు వేల ముప్పై జనవరి ఇరవై ఐదు వరకు భారతదేశంలో చట్టసభల్లో మహిళలకు ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు కల్పించడం జరిగింది.